హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ప్రజెంట్గా కుర్మేడ్ గేట్ కాడ ఉన్నాం. రంగారెడ్డి జిల్లా మాడుగుల మండలం కుర్మేడ్ గేట్ కాడ. ఇది నాగార్జున సాగర్ హైవే రోడ్డు. నాగార్జున సాగర్ హైవే రోడ్డుకు ఒకటి మంచి ల్యాండ్ ఈరోజు మార్కెట్లకు తీసుకొచ్చాను. ఇంగో ఇది సైట్ మొత్తం, ఇంగో ఇది గేటు, ఈ ల్యాండు. ఇంగో ఈ కడిల కాడికి వెళ్ళి ఇట్లా ఈ కనిపించే కడిలు మొత్తం ఇది సైటు. ఒక ఎకరం ఇరవై గుంటల భూమి. హైవే కమర్షియల్కి సంబంధించినటువంటి ఫేసింగ్ కూడా ఒక ఎనభై ఫీట్ల వరకు రోడ్డు ఫేసింగ్ ఉంది. లోపలికి ఒక మూడు వందల యాభై ఫీట్ల వరకు రోడ్డు ఫేసింగ్ ఉంది. ఒక ఎకరా ఇరవై మూడు గుంటల నుంచి ఇరవై ఐదు గుంటల మధ్యలో వస్తుంది ఇదంతా సైటు. పత్తి తోట ఉంది ప్రజెంట్గా. ఒక ఎకరానికి ఒక కోటి డెబ్బై ఐదు లక్షల రూపాయలు చెప్తా ఉన్నాడు ఈ రైతు. మరిన్ని వివరాల కొరకు nine zero one zero four eight four eight one జీరోకి కాల్ చేస్తే టోటల్ సమాచారం ఇస్తాను. ఇది బ్లాక్ సాయిల్, ఈ భూమి మొత్తం బ్లాక్ సాయిల్, నల్ల నల్లరేగడి. ప్రజెంట్గా పత్తి పంట అంతా ఉంది. ఇందులో ఎలాంటివి పెద్ద వైరు, హైటెన్షన్ వైరు కానీ ఏం లేవు.